హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింపుల్గా tomato chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కారాన్ని తగినట్లుగా 2 లేదా 3 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఫాస్ట్గా మగ్గాలంటే ముందుగానే సాల్ట్ వేసుకోండి, స్పీడ్గా మగ్గిపోతాయి. ఈ టమాటా ముక్కలు జ్యూసీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకోవాలి. అంతేనండి, simple and tasty chana dal tomato chutney ready అయినట్లే. దీన్ని ఇడ్లీ, దోశ దేనిలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.